అంటే యంగ్ ఓటర్స్ మన స్టేట్లో, యాజ్ I said, అక్టోబర్లో మేము ఫస్ట్ టైం లిస్ట్ ఇష్యూ చేసిన తర్వాత, డ్రాఫ్ట్ లిస్ట్ ఇష్యూ చేసిన తర్వాత చాలా తక్కువ మంది ఉన్నారు. అప్పుడు ఓన్లీ 2.5 లక్ష మంది. తర్వాత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ప్రయత్నం వలన, తర్వాత ఈ let's vote లాంటి ఆర్గనైజేషన్ ప్రయత్నం వలన ఈరోజు 10 లక్షల పైన వెళ్ళింది. సో చాలా మంచి ఫిగర్, చాలా హెల్దీ ఫిగర్ ఇప్పుడు మనకు ఉన్నది. మొత్తం రాష్ట్రంలో ఇప్పుడు అరౌండ్ 4 crore 13 lakh voters ఉన్నారు. మన నెక్స్ట్ 2-3 డేస్లో ఆ లిస్ట్ కూడా అందరు క్యాండిడేట్స్ కూడా మేము ఇవ్వబోతున్నాము. Now next responsibility అంటే ఈ అందరూ న్యూ ఓటర్స్, తర్వాత మిగతా ఓటర్స్ కూడా ముందుకు వచ్చి ఆ రోజు ఓట్, 13th మేని పోలింగ్ డే రోజు ఓట్ వేయాలి. సో ఆ ప్రయత్నంకి భాగంగా ఈరోజు ఇక్కడ ర్యాలీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. లాస్ట్ టైం మనకు 79% ఓటింగ్ ఉండేది. ఈసారి అట్లీస్ట్ 82 to 83% voting శాతం పెంచడానికి అన్ని ప్రయత్నాలు మనం చేస్తున్నాము. ఓట్ చేయాలి. అర్బన్ ఏరియాస్లో మన రాష్ట్రంలో కూడా ఆల్దో మిగతా రాష్ట్రాల కంటే యావరేజ్ ఓటింగ్ పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంది. యాజ్ I said, 79% ఉంది. కానీ అర్బన్ ఏరియాస్లో ఇప్పుడు కూడా కొద్దిగా తక్కువనే ఉంది. సో సుమారుగా 18 సిటీస్లో మన అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో it is below 68% ఉంది. సో ఇది పెంచడానికి ఈసారి మనం స్పెషల్ ప్రయత్నం కింద, అంటే అక్కడ ఎవరు ఓట్ చేయడం లేదు, ఐడెంటిఫై చేయడం జరిగింది. దీని కింద స్టూడెంట్స్ వస్తారు, సెకండ్ ఇండస్ట్రీలో పనిచేసిన వాళ్ళు వర్కర్స్ ఉంటారు, కార్పొరేట్ సెక్టర్లో పని చేసిన వాళ్ళ ఓటర్స్ ఉంటారు, తర్వాత మిడిల్ క్లాస్, అప్పర్ మిడిల్ క్లాస్లో మన ఈ సొసైటీస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో మన స్ట్రాటజీ కింద ఈ నాలుగు కేటగిరీస్ని మనం టార్గెట్ చేయడం జరిగింది. People who are working in the industries, మనం ఆల్రెడీ ఆ రోజు సెలవు డిక్లేర్ చేశాము. ఆ సెలవు కూడా we have declared without work they paid holiday కింద డిక్లేర్ చేయడం జరిగింది. పెయిడ్ వర్కింగ్ డే కింద డిక్లేర్ చేయడం జరిగింది. తర్వాత ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ద్వారా, జిల్లా లెవెల్లో ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళతో కోఆర్డినేట్ చేసి 3 డేస్ ముందు పెట్టేసి కంపల్సరీగా వాళ్ళని ఈసారి యాజమాన్యంతో మాట్లాడి we'll try to influence them to send them to vote. తర్వాత ఏ రోజు ఏ ఇండస్ట్రీ అయినా వాళ్ళని అలౌ చేయలేదు ఎక్సెప్ట్ ఎమర్జెన్సీ కేసెస్లో. We'll definitely take action against those people also. Corporate సెక్టర్లో కూడా మన జిల్లా లెవెల్లో నోడల్ అధికారి ద్వారా మేము టచ్లో వచ్చాము. అండ్ అట్ the same స్టూడెంట్స్కి మీరు ఇప్పుడు చూస్తున్నారు, ఇట్లాంటి అటెంప్ట్స్ ద్వారా పెంచడానికి ప్రయత్నాలు ఉన్నాయి. సో డెఫినెట్లీ ఈ 20 కాన్స్టిట్యుయెన్సీస్ మనం ఐడెంటిఫై చేశాము. అక్కడ కూడా ఈసారి ఓటింగ్ శాతం పెంచి యావరేజ్ ఓటింగ్ శాతంని 83% వరకు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. Thank you.